Breaking news చూస్తున్నాం. ప్రముఖ నటుడు మోహన్ బాబు అజ్ఞాతం వీడి పోలీసుల అదుపులోకి వచ్చారు. దీంతో మోహన్ బాబును పోలీసులు విచారిస్తున్నారు. గన్ సరెండర్ చేయాలని మోహన్ బాబును సూచించినట్లు తెలుస్తోంది. గన్ ప్రస్తుతం తన వద్ద లేదు, సాయంత్రం సరెండర్ చేస్తానని మోహన్ బాబు సమాధానమిచ్చారు. ఈ క్రమంలోనే తన బెయిల్ రిజెక్ట్ అవ్వలేదని మోహన్ బాబు తెలిపారు. ఇక మోహన్ బాబు స్టేట్మెంట్ తో పోలీసులు తదుపరి కార్యాచరణను ప్రకటిస్తామని వెల్లడించినట్లు తెలుస్తోంది. ప్రముఖ నటుడు మోహన్ బాబు అజ్ఞాతం వీడి పోలీసుల అందుబాటులోకి వచ్చారు. దీంతో మోహన్ బాబును పోలీసులు విచారిస్తున్నారు. గన్ సరెండర్ చేయాలని మోహన్ బాబుకు సూచించినట్లు తెలుస్తోంది. గన్ ప్రస్తుతం తన వద్ద లేదు, సాయంత్రం సరెండర్ చేస్తానని మోహన్ బాబు సమాధానమిచ్చారు. ఈ క్రమంలోనే తన బెయిల్ రిజెక్ట్ అవ్వలేదని మోహన్ బాబు తెలిపారు. ఇక మోహన్ బాబు స్టేట్మెంట్ తో పోలీసులు తదుపరి కార్యాచరణను ప్రకటిస్తామని వెల్లడించినట్లు తెలుస్తోంది. రైట్, ఇక మొత్తానికి అజ్ఞాతం వీడి పోలీసుల అందుబాటులోకి వచ్చారు మోహన్ బాబు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ లో అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, మొత్తానికైతే మోహన్ బాబు ప్రస్తుతం అయితే పోలీసుల అదుపులోకి వచ్చారు. సో ఆయన గన్ సరెండర్ చేయాలని కూడా పోలీసులు సూచించినట్లు తెలుస్తోంది. ఆయన బెయిల్ కూడా రిజెక్ట్ అవ్వలేదని తెలుస్తుంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఇటు మీడియా ప్రతినిధి మీద దాడికి సంబంధించి ఇప్పటికే పహాడి షరీఫ్ పోలీసులు మోహన్ బాబు మీద హత్యాయత్నం కేసును కూడా నమోదు చేయడం జరిగింది. వన్ not nine section ను బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం కూడా ఇందులో ఆల్టర్ చేశారు. అయితే ఆ మొన్నటి వరకు కూడా పోలీసులకు అందుబాటులోకి లేడు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ఇక నేడు పోలీసులు కూడా తన తమ అందుబాటులోకి మోహన్ బాబు వచ్చాడు అనేటువంటి విషయాన్ని కూడా ఒక స్పష్టతనైతే ఇస్తున్నారు. వాస్తవానికి గత రెండు రోజుల నుంచి ఇటు పహాడ్ షరీఫ్ పోలీసులు జలపల్లి నివాసం వద్ద మోహన్ బాబు కోసం చూశారు. అలాగే ఆయన అక్కడ కోసం అక్కడ స్టేట్మెంట్ తీసుకోవడం కోసం విచారణ కోసం ప్రయత్నాలు చేశారు. కానీ అక్కడ ఇంటి దగ్గర కనిపించలేదు. మరోవైపున ఇటు ఫిలిం నగర్ లో ఉన్నటువంటి నివాసం దగ్గర ఉన్నాడేమో అక్కడ కూడా ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రెండు నివాసాల్లో కూడా మోహన్ బాబు కనిపించలేదు. అయితే రెండు రోజుల తర్వాత ఇప్పుడు తాజాగా మోహన్ బాబు తమ అందుబాటులోకి వచ్చాడు అనేటువంటి విషయాన్ని కూడా పోలీసులు స్పష్టం చేస్తున్నారు. ప్రజెంట్ మోహన్ బాబును ఒక రహస్య ప్రాంతంలో ఆ యొక్క కేసుకు సంబంధించి కూడా విచారిస్తున్నట్లు కూడా మనకు తెలుస్తోంది. అయితే నిన్న ఆయన యొక్క అంటే పోలీసులు అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ కోసం కోర్టులో పిటిషన్ వేసినటువంటి సందర్భంలోనే ఈ పిటిషన్ రిజెక్ట్ అయింది అనేటువంటి విషయానికి సంబంధించి కూడా మనకు ఒక సమాచారం అయితే అందింది. అయితే దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే మోహన్ బాబు ఒక క్లారిటీ ఇచ్చారు. ఆయన ఒక పోస్ట్ ని సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. అందులో చాలా స్పష్టంగా తెలియజేస్తూ తన బెయిల్ అనేది రిజెక్ట్ కాలేదు, ప్రస్తుతం ఆ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది, దయచేసి ఈ వ్యవహారంలో నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడాలి అంటూ కూడా ఒక పోస్ట్ లో మెన్షన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం పోలీసులకు తాను సహకరిస్తున్నాను అనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. ఇక మరోవైపు ఇప్పటికే పోలీసులు తన దగ్గర ఉన్నటువంటి గన్నును సరెండర్ చేయాలి అని చెప్పినప్పుడు ప్రస్తుతం తన ఆరోగ్య పరిస్థితిని బట్టి నేను ఇంట్లో ఇక్కడ ఆ తను
రత్నకుమార్ రత్నకుమార్ మరోపక్క మోహన్ బాబు కూడా తన బెయిల్ రిజెక్ట్ అవ్వలేదని, సో తనపైన తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ప్రస్తుతం తాను వైద్యుల సమక్షంలో ఇంట్లోనే ఉన్నట్టు కూడా ఆయన తెలిపారు. సో ఆయన ఒక ట్వీట్ చేశారు కదా, సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ట్వీట్ లోనే ఆయన చాలా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. తను బెయిల్ రిజెక్ట్ అయ్యిందని ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత కొన్ని స్పెక్యులేషన్స్ అనేవి స్ప్రెడ్ అవుతున్నాయి. తన బెయిల్ రిజెక్ట్ అవ్వలేదు, ప్రస్తుతం ఆ ప్రాసెస్ అనేది కూడా కంటిన్యూ అవుతుంది, కొన్ని ఫ్యాక్ట్స్ తెలుసుకొని మాట్లాడాలి అనేటువంటి విషయాన్ని కూడా ట్విట్టర్ వేదికగా తెలియజేసినటువంటి పరిస్థితి. అయితే మరోవైపు ఆ యొక్క అంశానికి సంబంధించి కూడా తను పూర్తిగా పోలీసులకు సహకరిస్తున్నాను అనేటువంటి విషయాన్ని కూడా తెలపడం జరిగింది. మరి ప్రజెంట్ పోలీసులు కూడా తనని ఎక్కడ విచారిస్తున్నారు అనే దానికి కూడా ఒక స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ మోహన్ బాబు కావచ్చు, లేకపోతే మంచు విష్ణు, ఎందుకంటే ఆ మనోజ్ ఇప్పటికే తను ఒక చాలా క్లియర్ గా తెలియజేశారు. తాను జలపల్లి నివాసం నుంచి కూడా ఆ మూవీ షూటింగ్ నిమిత్తం కూడా అక్కడ నుంచి తన ఫ్యామిలీ అంతా కూడా అక్కడే ఉంటుంది. తర్వాత తాను ఆ భైరవ మూవీ సినిమాకు సంబంధించినటువంటి షూటింగ్ లో పాల్గొనబోతున్నాను అని ఒక క్లారిటీ ఇచ్చారు. ఇక ఇప్పుడు మోహన్ బాబుకు సంబంధించి ఈ యొక్క హత్యాయత్నం కేసులో పోలీసులు విచారణను వేగవంతం చేసినటువంటి పరిస్థితుల్లోనే ఆయన్ను విచారిస్తున్నారు. మరి ఎక్కడ విచారిస్తున్నారు అనేది కూడా ఒక స్పష్టత రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక గన్నును మాత్రం తన ఆరోగ్య పరిస్థితి సరిగా లేనందున తను బయటికి వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్స్ లో ఉన్నాను కాబట్టి ఆ కొంత ఈవినింగ్ వరకు సమయం ఇవ్వాలి, సాయంత్రం వరకు తనకు సమయం ఇస్తే తన గన్నును సరెండర్ చేస్తాను అనేటువంటి విషయాన్ని కూడా మోహన్ బాబు పోలీసులకు తెలియజేసినట్లు కూడా మనకు సమాచారం అందుతోంది.
రత్నకుమార్, అలాగే ప్రస్తుతం అయితే ఆయన ఎక్స్ ద్వారా ట్వీట్ చేశారు. మరి ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారు, ఆయన ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, వైద్యుల సమక్షంలో తీసుకుంటున్నారని చెప్తున్నారు. సో ఆయన ఎక్కడున్నారు, ప్రస్తుతం పోలీసులు ఆయనని ఎక్కడి నుంచి విచారిస్తున్నారనే విషయాలు ఏమైనా తెలిసాయా?
అయితే వాస్తవానికి ప్రజెంట్ ఆయన ఆ ఒకవేళ జల్పల్లి నివాసంలో నివాసానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఫిలిం నగర్ నివాసానికి, లేకపోతే ఆ మాదాపూర్ లో ఉన్నటువంటి మంచు విష్ణుకు సంబంధించినటువంటి ఒక ఆ మూవీకి సంబంధించినటువంటి కార్యాలయం, ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నాడు అనేది కూడా వాస్తవ ఇటు ఒకవైపున పోలీసులు జల్పల్లి నివాసాన్ని అక్కడ కూడా వెతుకు చూడటం జరిగింది, కానీ అక్కడ కూడా ఆయన కనిపించలేదు. మరోవైపున ఇక్కడ ఫిలిం నగర్ నివాసంలో కూడా ఎత్తినప్పటికీ కూడా అక్కడ కూడా కనిపించకపోవడంతో నోటీసులు ఇచ్చి ఆయన విచారించడానికి సంబంధించి కూడా ఆయన ఆ కనిపించకపోవడంతో మనకు అందుతున్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఆయన ఆన్లైన్ లోకి అందుబాటులోకి వచ్చాడు అనేటువంటి విషయం కూడా తెలుస్తుంది. మరి ఆ విచారణకు పోలీసులు ఒప్పుకున్నారా లేకపోతే ఆ రకంగానే విచారిస్తున్నారా అనే ఒక స్పష్టత రావాల్సి ఉంది. కానీ పోలీసులు మాత్రం ఎస్ మోహన్ బాబు తమకు అందుబాటులోకి వచ్చాడు, ఆ విచారణ అనేది కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని అయితే మాత్రం స్పష్టం చేయడం జరిగింది.
రత్నకుమార్, అలాగే ఆల్మోస్ట్ ఈ మీడియాపై దాడి జరిగిన తర్వాతనే యాక్చువల్లీ మోహన్ బాబుపై చాలా మంది సీరియస్ అయ్యారు, అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండే. నా ఆయన తర్వాత దాని తర్వాత ఆయన చికిత్స నిమిత్తం హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, స్వల్ప అస్వస్థతకు గురై. సో తర్వాత ఇప్పుడు ఆయన అజ్ఞాతం వీడి బయటకు వచ్చారు. సో మరి ఈ విషయంలో పోలీసులు ఎలా ముందుకు వెళ్లే అవకాశం ఉంది? నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఎందుకంటే ఈ అంశానికి సంబంధించి ముందుగానే తను అప్రమత్తం అవటం జరిగింది. మోహన్ బాబు అప్రమత్తమై ఆయన కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆశ్రయించి ఇటు పోలీసులు అరెస్ట్ చేయడానికి సంబంధించి కావచ్చు, లేకపోతే విచారణ నుంచి తనను ఆ మినహాయించాలి, తనకు తనకు ఆ మినహాయింపు ఇవ్వాలి అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితులు. కోర్టు కూడా కొంతవరకు ఆయన ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని తను ఇచ్చినటువంటి పిటిషన్ ను కూడా ఆ విచారణకు తీసుకున్న తర్వాత ఆ సమయంలో ఆయనకు ఒక ఊరట కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే పోలీసుల విచారణ నుంచి అరెస్ట్ నుంచి కూడా కొంత ఆయన కొంత తప్పించుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మరి వాస్తవానికి పోలీసుల విచారణ నుంచి తప్పించుకున్నారు కానీ మరి అరెస్ట్ నుంచి తప్పించుకుంటారా లేదనేది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే పోలీసులు ఈ మధ్య కాలంలో కొంత స్పీడ్ గా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా మనం ఆ నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ కూడా చూడొచ్చు. ఆ హీరో అల్లు అర్జున్ విషయంలో ఏ లెవెన్ గా ఉన్నటువంటి హీరో అల్లు అర్జున్ కూడా అక్కడ జరిగినటువంటి ప్రమేయానికి సంబంధించి కూడా ఆయన ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఇమ్మీడియట్ గా తీసుకెళ్లి అరెస్ట్ చేయ ఆయన ఇంటికి వచ్చి అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ఆ కోర్టులో ప్రవేశపెట్టడం, తర్వాత తదితర పరిణామాలన్నీ కూడా ఇమ్మీడియట్ గా జరిగిపోయాయి. మరి ఇక్కడ మోహన్ బాబు విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆయన ప్రమేయం అనేది చాలా ప్రత్యక్షంగా ఉంది. స్వయంగా దాడి చేసినటువంటి వ్యక్తే ఆయన కాబట్టి మరి ఆయన విషయంలో ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా ప్రస్తుతానికి సస్పెన్స్ గా మారింది. ఏదేమైనప్పటికీ ఆయన విచారణకు హాజరవుతున్నాడు, ఆయన అందుబాటులోకి వచ్చేటటువంటి విషయాల్ని పోలీసులు కన్ఫర్మ్ చేశారు కాబట్టి మరి తదుపరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది కొంత వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది.
రత్నకుమార్, బెయిల్ అయితే రిజెక్ట్ అవ్వట్లేదని చెప్పేసి రిజెక్ట్ అవ్వలేదని చెప్పేసి మోహన్ బాబు అంటున్నారు. అంటే బెయిల్ కి సంబంధించి ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుందా?
ఎస్, ఖచ్చితంగా. ఇప్పుడు ఎందుకంటే ఆ ఒకవేళ పోలీసులు కనుక అరెస్ట్ చేస్తే మాత్రం కదాచి తన ప్రతిష్టకు భంగం కలిగినట్లే అవుతుంది. లేకపోతే ఈ యొక్క ఆ ఇప్పటికే కొంత కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారం అనేది ఆ బయటపడినటువంటి సందర్భంలోనే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆ అంశం గురించి చర్చించుకుంటూ కూడా కొంత పరువు మర్యాదలకు భంగం వాటినటువంటి సిచ్యువేషన్స్ అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లోనే ఆయన ముందుగానే అప్రమత్తం అవడం జరిగింది. మరి ఆ యొక్క అంటే వాస్తవానికి బెయిల్ కు సంబంధించి మరి కోర్టులు ఏ రకంగా తిరుగు అంటే గతంలో జరిగినటువంటి అనేక ఇన్సిడెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా పోలీసులు ఒక బెయిల్ ఇస్తారా లేదా అనేది ప్రస్తుతానికి సస్పెండ్ ప్రస్తుతానికైతే మాత్రం అందరూ రిజెక్ట్ అయింది, బెయిల్ పిటిషన్ రిజెక్ట్ చేశారు అనేటువంటి వార్తల్లో నిజం లేదు అనేటువంటి ఒక స్పష్టతను అయితే ఇవ్వడం జరిగింది. కానీ నిన్న కోర్టు నుంచి మనకు వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి మాత్రం రిజెక్ట్ అంటే పిటిషన్ ను విచారణకు తీసుకోవడానికి నిరాకరించారు అనే అంశం కూడా తెలిసింది కాబట్టి మరి ఆ ప్రజెంట్ బెయిల్ పిటిషన్ అనేది రిజెక్ట్ కానటువంటి నేపథ్యంలోనే మరి ఆ బెయిల్ పిటిషన్ ఏ రకంగా మూవ్ చేస్తారు, మరి కోర్టు బెయిల్ కి బెయిల్ ఇస్తుందా లేకపోతే ఆ బెయిల్ పిటిషన్ ను కొట్టివేస్తుందా అనేది ప్రస్తుతానికి ఇంకా సస్పెన్స్ లోనే ఉంది. అది విచారణకు వచ్చినటువంటి సందర్భంలోనే ఆ తర్వాత కోర్టు ఏం చెప్తుందనేది కూడా కొంత ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
Right, thank you Ratnakumar. ప్రముఖ నటుడు మోహన్ బాబు.